నెల్లూరు జిల్లా అల్లూరు మండలం పడమర గోగులపల్లిలో నూతనంగా నిర్మించిన పోలేరమ్మ ఆలయ ప్రారంభోత్సవంతో పాటు విగ్రహ ప్రతిష్టను గురువారం వైభవంగా నిర్వహించారు. తొలుత ఆలయం ఎదుట ధ్వజస్తంభాన్ని శాస్త్రోక్తంగా ప్రతిష్ఠించారు. అనంతరం యాగశాలనందు ప్రత్యేక పూజలు, హోమాలను నిర్వహించి వేద మంత్రాల నడుమ కలశాలను అర్చకులు తమ నెత్తిపై పెట్టుకుని ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేసి ఆలయ శిఖరాగ్రాన ప్రతిష్ఠించారు. అనంతరం విగ్రహ ప్రతిష్ఠ చేసి ప్రాణ ప్రతిష్ఠ కుంభాభిషేకాలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సోదరుడు వేమిరెడ్డి కోటారెడ్డి, టీడీపీ నాయకులు సుధాకర్ రెడ్డి, శ్రీకాంత్ రెడ్డి, సర్పంచ్ ఆట తిరుమల తదితరులు పాల్గొన్నారు.
శోభమాన కళ్యాణ ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతశిరస్థితి భవంతో మహాంతో
నెల్లూరు జిల్లా అల్లూరు మండలం పడమర గోగులపల్లిలో నూతనంగా నిర్మించిన పోలేరమ్మ ఆలయ ప్రారంభోత్సవంతో పాటు విగ్రహ ప్రతిష్టను గురువారం వైభవంగా నిర్వహించారు. తొలుత ఆలయం ఎదుట ధ్వజస్తంభాన్ని శాస్త్రోక్తంగా ప్రతిష్ఠించారు. అనంతరం యాగశాలనందు ప్రత్యేక పూజలు, హోమాలను నిర్వహించి వేద మంత్రాల నడుమ కలశాలను అర్చకులు తమ నెత్తిపై పెట్టుకుని ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేసి ఆలయ శిఖరాగ్రాన ప్రతిష్ఠించారు. అనంతరం విగ్రహ ప్రతిష్ఠ చేసి ప్రాణ ప్రతిష్ఠ కుంభాభిషేకాలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సోదరుడు వేమిరెడ్డి కోటారెడ్డి, టీడీపీ నాయకులు సుధాకర్ రెడ్డి, శ్రీకాంత్ రెడ్డి, సర్పంచ్ ఆట తిరుమల తదితరులు పాల్గొన్నారు.